పాట 500. టెంకాయ వేలం పాట, దేవుని పాట 500, 500, 500, 500.
మానవిందకాయ పూజకు పెట్టింది, 3 రోజులుగా ఉంది దేవుడి దగ్గర. టెంకాయ ఇంటికి కట్టుకోవచ్చు, పొలంలో పెట్టుకోవచ్చు, ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. దేవుడి మూలలో ఎవరైనా కానీ పాడచ్చు. దేవుని పాట 500. ఈడిగ నాగలింగయ్య 600. ఈడిగ నాగలింగయ్య 600. చెన్నంపల్లి నాగేష్ 700. చెన్నంపల్లి నాగేష్ 700. చెన్నంపల్లి నాగేష్ 700. ఈడిగ నాగలింగయ్య 800. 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 దేవుడు టెంకాయ మంచి జరుగుద్ది, ఎవరైనా కానీ తీసుకోవచ్చు. ఈడిగ నాగలింగయ్య 800. ఈడిగ నాగలింగయ్య 800. ఈడిగ నాగలింగయ్య 800. పలమాసి రాజశేఖర్ 1000 రూపాయలు. పలమాసి రాజశేఖర్ 1000 రూపాయలు. పలమాసి రాజశేఖర్ 1000 రూపాయలు. పలమాసి రాజశేఖర్ 1000 రూపాయలు. ఈడిగ నాగలింగయ్య 1100. ఈడిగ నాగలింగయ్య 1100. పలమాసి రాజశేఖర్ 1200. ఈడిగ నాగలింగయ్య 1300. పలమాసి రాజశేఖర్ 14. ఈడిగ నాగలింగయ్య 16. పలమాసి శేఖర 1700. ఈడిగ నాగలింగయ్య 2000. పలమాసి రాజశేఖర్ 2100. పలమాసి 2100 పలమాసి రాజశేఖర్. ఈడిగ నాగలింగయ్య 2.5. ఈడిగ నాగలింగయ్య 2500. పలమాసి రాజశేఖర్ 2600. ఈడిగ నాగలింగయ్య 3000. ఈడిగ నాగలింగయ్య 3000. పలమాసి రాజశేఖర్ 3100. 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 పలమాసి రాజశేఖర్ 3100.
టెంకాయ వేలం పాట పలమాసి రాజశేఖర్ 3100 రూపాయలు మొదటి పాట. 3100 రూపాయలు శేఖర్ ఒకటవ పాట. టెంకాయ వేలం పాట 3100 రూపాయలు పలమాసి శేఖర్ ఒకటవ పాట.
3100 రూపాయలు శేఖర్ ఒకటో తూరి. 3100 శేఖర్ ఒకటో తూరి. 3100 శేఖర్ ఒకటో తూరి. 3100 శేఖర్ రెండున్నర సారి. 3100 శేఖర్ రెండున్నర సారి. 3100 శేఖర్ రెండున్నర సారి. దేవుని టెంకాయ వేలంపాట జరుగుతున్నది. 3100 రూపాయలు పలమాసి శేఖర్, 3100 రూపాయలు రెండున్నర సారి. ఎవరన్నా పాడదలసిన వాళ్ళు పాడొచ్చు. ఎవరన్నా ఉన్నారా? వదిలేస్తున్నాం. 3100 రూపాయలు టెంకాయ వేలంపాట పలమాసి శేఖర్ రెండు ముక్కాలు సారి. రెండు ముక్కాలు సారి. 3100 రూపాయలు. 3100 రూపాయలు శేఖర్, పలమాసి శేఖర్. 3100 రూపాయలు పలమాసి శేఖర్ రెండు ముక్కాలు సారి. 3100 రూపాయలు పలమాసి శేఖర్ మూడో తూరి. రైట్.